హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. యాజ్ యూజువల్ మీకోసం మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అస్ అస్సలు స్కిప్ చేయొద్దు. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి మినీ హారం టైప్లో వస్తుందండి. ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. సో టోటల్గా అన్కట్ స్టోన్స్తో కెంపులు, రియల్ కెంపులు, పచ్చలు అండ్ వైట్ అన్కట్ స్టోన్స్తో మేక్ చేయించింది అనమాట. సెట్ అయితే చాలా సూపర్బ్ ఉంటుంది. ఇందులో మనము టూ కలర్ వేరియేషన్స్ అయితే మేక్ చేయించాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు త్రీ డీ వర్క్తో, నక్షి గోల్డ్ పాలిష్ అండి. అది కూడా మనకి మ్యాట్ లాగా అయితే ఉండదు, చాలా బాగుంటుంది. ప్యూర్ మనకి నక్షి గోల్డ్ వర్క్తో వస్తుంది. అండ్ ఇక్కడ వైట్ అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. అండ్ కింద green beads, Mona Lisa beads, original beads and pearls అయితే యూజ్ చేసాము. ఇదంతా కూడా మనకి ఇట్లా పీకాక్ వర్క్తో వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చాము. అండ్ ఇదంతా కూడా ఇలా స్టోన్ వర్క్తో అయితే ఇచ్చామండి. చాలా బాగుంటుంది, నీట్గా మంచి ఫినిషింగ్తో ఓన్ డిజైన్ అనమాట. మన ఓన్ డిజైన్ సేమ్ రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది సెట్. అండ్ ఇది లాస్ట్ టైం వచ్చేసి మనం నైన్టీన్ ఫిఫ్టీకి సేల్ చేసామండి. ఈసారి నేను ఇది ఆఫర్లో ఇస్తున్నాను, సెవెంటీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్కి ఇప్పుడు ఆఫర్లో అయితే ఇస్తున్నాను. త్వరగా గ్రాప్ చేసేసుకోండి. మొత్తం కూడా త్రీ త్రీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి గోల్డ్ బీడ్స్తో మేక్ చేయించాను. అలాగే ఇది గ్రీన్ బీడ్స్, అంటే ఇక్కడ మనకి కెంపులు వచ్చాయి కాబట్టి కింద ఇప్పుడు మనకి గోల్డ్లో కూడా బాగా గ్రీన్ బీడ్స్ అనేవి ట్రెండ్ అవుతున్నాయి. సో ఆ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను నేను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, హై ఎండ్ క్వాలిటీతో వస్తుందన్నమాట. ఇంకా యాజ్ it is మీరు గోల్డ్ సెట్ ఈ సెట్ పక్క పక్కన పెట్టండి, మీకు అస్సలు అర్థం అవ్వదు. క్వాలిటీ అయితే అంత బాగుంటుంది. మీరు గోల్డ్లో చేయించుకున్నాము అని కూడా చెప్పుకోవచ్చు, అస్సలు తెలియదు. మీరు చెప్పేంత వరకు కూడా ఇది ఇమిటేషన్ వన్ గ్రామ్ అని మనం చెప్పేంత వరకు కూడా తెలియదు అనమాట. క్వాలిటీ అంత బాగుంటుంది. అండ్ త్రీ డీ వర్క్ కాబట్టి ఇంత డీటెయిల్డింగ్ అనేది హై ఎండ్ డీటెయిల్డింగ్ అనేది వచ్చింది. ఓకేనా? సో మినీ హారం లాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఓవరాల్గా లెంత్ చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ టూ ఇంచెస్ వస్తుంది విత్ బ్యాక్ చైన్తో. ఓకేనా? సో దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయండి, సూపర్గా ఉంటాయి. పైన మనకు ఒక ఫ్లవర్ ఇచ్చారు. అండ్ కింద సేమ్ ఇక్కడ మనకి డాలర్లో ఏదైతే పెండెంట్ ఉందో అదే పెండెంట్ రన్ చేస్తూ మనకి ఇట్లా ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేశారు. అండ్ కింద Mona Lisa beads, stone beads, original beads అండి ఇవి. ఇవి యాజ్ it is మీరు గోల్డ్ వాటికి కూడా చుట్టించుకోవచ్చు అనమాట, పర్ల్స్ కానీ బీడ్స్ కానీ. ఓకేనా? సో చాలా బాగుంటుంది. సెవెంటీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆఫర్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నేను బ్యాక్ చైన్ అంతా కూడా వెనక్కి తీసుకెళ్ళాను చూడండి, మనకి ఇలా ఉంటుందన్నమాట లుక్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, లేదంటే మినీ హారం టైప్ వచ్చేస్తుందండి. సూపర్గా ఉంటుంది, ఒక్కటి పెట్టుకున్న గ్రాండ్గా ఉంటుంది. Okay, seventeen ninety free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసి eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only seventeen ninety free shipping. Okay, అండ్ సేమ్ ఇందులోనే నేను మీకు గోల్డ్ బీడ్స్తో కూడా చేయించానండి. Same pattern gold beads and పర్ల్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అన్కట్ స్టోన్స్తో వస్తుంది అనమాట. Same pattern as it is same pattern. ఇదేంటంటే మనం ఇక్కడ గ్రీన్ బీడ్స్ కాకుండా గోల్డ్ బీడ్స్ అనేవి యూస్ చేసాము. ఇదొక కాంబినేషన్, అదొక కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇక్కడ యూ షేప్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇదైతే మంచి హైలైట్ అండి. మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్గా ఉంటుంది. క్వాలిటీ ఎక్కడా కూడా మనకి ఇమిటేషన్ అని ఇంత వన్ పర్సెంట్ కూడా అనిపించదు, అలా అనిపిస్తుంది అనమాట. సెట్ అయితే చాలా బాగుంటుంది, హై ఎండ్ క్వాలిటీతో వస్తుంది. స్పెషల్లీ స్టోన్స్ అనమాట. మీరు చూసుకోవాల్సింది ఏంటంటే స్టోన్స్. స్టోన్స్ వల్లే మనకి ఆర్నమెంట్కి రావాల్సిన లుక్ అంతా స్టోన్స్ వల్లే వస్తుంది. చాలా బాగుంటుందండి. డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. Just for seventeen ninety offer price అండి. నైన్టీన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఆఫర్లో వచ్చేస్తుంది. Seventeen ninety free shipping. And earrings same same earrings కింద మనకి గోల్డ్ బీడ్స్ అయితే యాడ్ చేశారు. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Seventeen ninety free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Okay, next వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి, మనం రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది. ఇదేంటంటే మనకి పోటా కెంపు అండ్ పోటా ఎమరాల్డ్తో చేయించాను. చాలా బాగున్నాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ కింద కూడా మనకి ఇట్లా ఒక సింగిల్ పర్ల్ వచ్చేస్తుంది అనమాట. Just for two ninety rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటాయి. ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. డైలీ యూజ్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్తో చేయించాము. సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుందండి. మీరు డైలీ యూజ్ చేసుకున్నా కానీ సిక్స్ మంత్స్ అయితే కలర్ గ్యారంటీ ఉంటుంది. Two ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి కోటా ఎమరాల్డ్తో కూడా చేయించాను. చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. సింపుల్ అండ్ క్యూట్గా డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ రియల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి. సూపర్బ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. Only two ninety rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. రూబీ అండ్ గ్రీన్ మీకు ఏవి కావాలి అన్నీ అవి బుక్ చేసేసుకోండి. రెండు చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. దగ్గర దగ్గరగా పెట్టాను, మీకు ఏది బాగుంటుందో లుక్ అర్థమవుతుంది అని చెప్పేసి. సో ఈచ్ పెయిర్ వచ్చేసి టూ నైంటీ అండి. రెండు తీసేసుకుంటే ఒకటే అడ్రస్కి మీకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి. ఓకేనా? ఒకటే అడ్రస్ ఉండాలి రెండు తీసుకుంటే కనుక. ఇవి వీటికి మాత్రమే వీటికి మాత్రమే ఆ ఫెసిలిటీ. టూ పెయిర్స్ కూడా ఒకటే అడ్రస్కి మీరు తీసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తాను. ఓకేనా? సో ఇది ఎమరాల్డ్, ఇది రూబీ. చూడండి చాలా బాగున్నాయి, అసలు నిజంగా గోల్డ్ లాగే ఉన్నాయి. ఈచ్ పేర్ అయితే టూ నైంటీ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for two ninety free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇవి రీస్టాక్ చేయించానండి. ఇవి కూడా ఎంతమంది అడిగారో, షార్ట్ వీడియో పెట్టాను, లాంగ్ వీడియోస్లో కూడా షేర్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. ఒరిజినల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. చాలా హై డిమాండ్ ఉన్న సెట్ అండి నక్షి గోల్డ్ ఫినిష్లోనే. అండ్ that మంచి బడ్జెట్లో వస్తుంది మనకి. చాలా చాలా మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది అండ్ గ్రాండ్గా ఉంటుంది. సింగిల్ పీస్ పెట్టుకున్న ఈవెన్ పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. Seven ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఇవి వచ్చేసి మనకి ear rings, simple and cute ear rings అండి. చాలా బాగున్నాయి. పుష్ బ్యాక్తో వచ్చేస్తాయి అన్నమాట. Just for seven ninety rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only seven ninety free shipping. Beautiful అంటే బ్యూటిఫుల్ ఉంట ఉంటుందండి సెట్ అంతా కూడా. అండ్ కెంపులు పచ్చులు మనకి కింద crystal beads, first quality crystals అయితే వేయించాం మనము త్రీ ఎంఎం సైజులో. చాలా బాగున్నాయి. Just for seven ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓకే, అండ్ టుడే మీకు హ్యాండ్ మేడ్ కలెక్షన్స్లో ఒక మంచి బ్యూటిఫుల్ సెట్ అయితే చూపిస్తాను. బట్ నాకు కాస్ట్ పడిందండి. ఒక పీస్ సింగిల్ పీస్ చేయించాను నేను. చాలా బాగుంది. స్పెషల్లీ నా కోసం చేయించుకున్నాను ఇది. చాలా చాలా బాగుంది. ఓకేనా? సో ఎవరికైనా కావాలి అంటే మేక్ చేపిస్తాను. బట్ ఇది సేల్కి పెడుతున్నానండి. చాలా బాగుంది అసలు, నాకు నాకైతే చాలా నచ్చింది. ఇవి ఒరిజినల్ క్రిస్టల్స్తో చేయించాము మనం, ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్తో చేయించాము. అండ్ that కట్టుతీగ కూడా ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ కట్టుతీగ. ఈ డిజైన్ అండి అసలు వేసుకుంటే కనుక చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇలా డాలర్ వచ్చేస్తుంది మనకి. సో బ్యూటిఫుల్ కట్టుతీగ కాంబినేషన్లో అయితే మేక్ చేయించారండి. మనకి డాలర్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. స్పెషల్ డిజైన్ అనమాట. ఇది మనం ఓన్ మేకింగ్లో చేయించుకున్నాము. అండ్ మీకు ఏదైనా బీడ్స్లో కానీ ఇలానే స్పిన్నల్స్తో కానీ కట్టుతీగ బ్లాక్ డైమండ్స్ ఏదైనా సరే మీకు మేకింగ్ చేయించాలి అంటే చేయిస్తాను. వర్కర్ని ఒకరిని కొత్త వర్కర్ని చూసుకున్నాను. సో మీకు ఏ డిజైన్ కావాలి అన్నా మేక్ చేపిస్తాను. సో డీటెయిల్స్ అన్నీ, కాస్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు ఓకే అనుకుంటే మీకు మేకింగ్ టైం చెప్తాను. దాని ప్రకారం మీరు మేకింగ్ కూడా చేయించుకోవచ్చు నా దగ్గర. సో చాలా చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. అండ్ హుక్ కూడా మనకి మంచి క్వాలిటీ హుక్ అయితే యూజ్ చేశాము. అండ్ బ్లాక్ డైమండ్స్ కట్టుతీగతో వస్తుంది ఇది. ఇవి స్పిన్నర్స్ అండి, బ్లాక్ డైమండ్స్ కాదు, బ్లాక్ స్పిన్నర్స్. స్పిన్నర్స్లోనే మనకి ఫస్ట్ క్వాలిటీ స్పిన్నర్స్ అనమాట. అసలు రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. గోల్డ్ ఇది పక్కన పెడితే అర్థం కాదు, అంత బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇది లెంత్ వచ్చేసి మనకి పీస్ అయితే ఇలా వస్తుందండి. అండ్ కింద మనం యూజ్ చేసిన వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ అండి. ఓకేనా? ఒరిజినల్ సౌసీ పర్ల్స్ అంటారు. ఇవి ఒరిజినల్ సౌసీ పర్ల్స్, చాలా బాగుంటుంది. కట్టుతీగ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ కట్టుతీగ, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది పీస్ వచ్చేసి. అండ్ లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇంచెస్ అబోవ్ వస్తుందన్నమాట. ఓకేనా? So twenty two inches above వస్తుంది. పీస్ అయితే చాలా బాగుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. మేకింగ్ అయితే టైం పడుతుంది. ఇది యాక్చువల్గా నా కోసం తీసుకున్నాను, బట్ సేల్కి పెడుతున్నాను. చాలా చాలా బాగుంటుంది పీస్ అయితే.
ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇది first single piece sample piece అనమాట. మీకు ఎవరికైనా ఇది మేకింగ్ కావాలి అనుకుంటే మినిమం ఒక ఫైవ్ డేస్ పడుతుందండి. Five to seven days making time పడుతుంది. ఓకేనా? సెవెన్ డేస్ తర్వాత డిస్పాచ్ చేస్తాను, అది ముందే చెప్తున్నాను. దాన్ని బట్టి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే ఇది రెడీ టు డిస్పాచ్ ఉంది. Thousand fifty rupees free shipping. Superb ఉందండి, ఎక్సలెంట్ ఉంది. న్యూ మోడల్, అసలు వేసుకుంటే రియల్ గోల్డ్ పీస్లా ఉంటుంది. ఇవి కూడా సౌసీ పర్ల్స్ అనమాట. ఓకే, చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్స్ కూడా వీలైతే నేను రేపు ఆఫ్టర్నూన్ మీకు షేర్ చేస్తాను. చాలా చాలా బాగున్నాయండి. Thousand fifty rupees free shipping. ఇదైతే సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఓకే, అండ్ తర్వాత మీకు ఒక మంచి కంటే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, న్యూ మోడల్ కంటే. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. Just twelve fifty rupees free shipping అనమాట. చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటుందండి పీస్ అయితే. చూడండి, స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఒరిజినల్ పోటా పోటా ఎమరాల్డ్ అండి, కెంపు కాదు, పోటా ఎమరాల్డ్ స్టోన్. అండ్ ఇదంతా కూడా డిజైన్ ఇలా వైట్ స్టోన్స్తో వస్తుంది. కార్వింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా బాగుంది, సింపుల్గా ఉంది, గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. మరీ హెవీ డిజైన్స్ కాకుండా, కంటేలోనే హెవీ డిజైన్స్ కాకుండా చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తాయి. Twelve fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Twelve fifty free shipping. Okay, so these are the collections అండి. So one sorry sorry one more collection అయితే అవైలబుల్ ఉంది మనకి. మంచి డైమండ్ రిప్లికా బ్రేస్లెట్ అండి. సేమ్ మనకి ఇంకా డైమండ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ ప్రీమియం క్వాలిటీ అనమాట. లుక్ చాలా బాగుంటుంది. నేను పెట్టుకొని చూపిస్తాను మీకు. Diamond replica set and price కూడా చాలా రీజనబులే. Two four two two six two eight వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Just three ninety rupees, three ninety rupees అండి. డైమండ్ రిప్లికా నక్షి గోల్డ్, సారీ రోజ్ గోల్డ్ ఏం కాదండి, గోల్డ్ ఫినిషే. గోల్డ్ ఫినిష్లోనే వస్తుంది, రోజ్ గోల్డ్ కాదు, గోల్డ్ ఫినిష్లోనే. ఇవన్నీ వచ్చేసి సీజెట్స్ అండి, సీజెడ్ డైమండ్స్. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అండ్ ఓపెనింగ్ కూడా బాగుందండి. ఇది ఓపెన్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఇచ్చారు. ఇలా అంటే ఇంకా సైడ్స్ పిన్స్ అలా లేకుండా జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవడం. ఓకే, ఇలా పెట్టేసుకోవడం. Just three ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది. So offline Guntur S V N colony sixth line. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే కనుక వర్కింగ్ డేస్లో Monday to Saturday morning ten నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయి. సో దాని ప్రకారం ఆఫ్లైన్ కూడా విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. Thank you.